ఇది Thums Up Challenge.
ఇప్పుడు Thums Up challenge. మా ముగ్గురిట్లో ఎవరు గెలుస్తారు? ఇందాక సమోసా ఛాలెంజ్ అయిపోయింది అన్నమాట.
నేను గెలిచిన.
ఏ, నువ్వు గెలిచినావు.
నేను గెలిచిన.
నువ్వు చెప్పు.
నేను నేను గెలిచిన.
నేనేం గెలిచిన? నేను గెలిచిన. అంతా తోటి. సరేనా? స్టార్ట్. 1, 2, 3, స్టార్ట్. అరే అరే అరే, అట్లా తాగకూడదు. ఏ, ఏందిరా నాయన ఇట్లా చేస్తుంది?
ఏ చల్లగా అయిందా?
ఛాలెంజ్ ఏమో కానీ మొత్తం ఇళ్ళల్లో
కింద పడేసినావు అంటే నువ్వు డిస్క్వాలిఫైడ్ అయిపోయింది. నువ్వు అయిపోయావు.
ఏమన్నా అయ్యి గిట్లా ఛాలెంజ్ ఛాలెంజ్ అని మేమన్నా చంపేసినాం అంటారు. ఆ. మొత్తం ఉమ్మించింది కింద.
అయిపోయింది, గెలిచిన. వాళ్ళు నోట వస్తున్నాక నాకు ఇచ్చారు, నా ఇచ్చిన తప్పే. పట్టవా?
లేక మా ఆయనకి వీడియోలు అంటే తెలియదు, ఛానల్ అంటే తెలియదు, ఏం తెలియదు. నాకేమో అన్ని తెలుసు, నేను చెప్తున్నా మాకు ఎట్లుంటది ఇట్లుంటది అని చెప్పి. ఆయన లేక లేక కూర్చోబెడితే నా పళ్ళు కూర్చున్నాయి.
అది పళ్ళు ఊలాడుతుంది.
ఈమెనేమో నాకు వస్తే వీడియో చేసినప్పుడే 1,00,000 రూపాయలు అన్నట్టు తాగుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి నన్ను వీడియోలో.
ఏ, అది కాదు, అది కాదు, వేరే పట్ట.
వీడియోలో తీసుకోండి.
ఏ లేదు మా.
కాదు, పిండేస్తుంది, పిండేస్తుంది.
తమ్మిచ్చింది కింద సగం సగం థమ్స్అప్ కిందనే ఉంది.
అంత లేదు.
థమ్స్అప్ అలా కిందనే ఉంది.
అంత
అది సెకండ్ వచ్చిన వాళ్ళే విన్నర్.
అంతే.
అంతే.
పట్టుకున్నా తాగుతుంటే.
పట్టుకుంటానే నీకేమైనా అవుతుందని ఆపుతున్నా.
ఏం కాదు, నా ఇష్టం, నేను తాగుతుంటే మరి నేను చల్లగా.
నీకేమైనా అయితే నన్ను అంటారు.
ఏమన్నారు? నేను దాంట్లో మంచిగా గెలిచాలి, అన్నింటిలో గెలిచాలి. ఇగో, ఇట్లా నైస్ ఇట్లా అంటే కలిసి సరే గెలుస్తావా? ఆ? కలిసి సరే గెలుస్తావా?
ఇది చల్లగా ఉంటుంది, అది చల్లగా ఉంటుంది.
ఆ, కళ్ళు అయితే గెలుస్తారు.
ఆ? కళ్ళు అయితే గెలుస్తాడు. అది చల్ల ఉండదు కదా, వాళ్ళు ఏమన్నారు కదా అదే.
కళ్ళు సీసా ఎత్తిరంటే మళ్ళీ అయిపోయే వరకు దించేదే లేదు.
అయిపోయింది, గెలిచిన చూడు. అన్నిటిలో ఏం గెలుస్తున్నా? సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఎట్లా ఓడిపోయినా కదా, ఎందుకు మొత్తమే తాగడం అన్నట్టు మా ఆయన కోసం ఉంచిన నేను.
చేసుకోండి. బాయ్ బాయ్. చెట్టు చెట్టే తాగేటప్పుడు తాగినా.